హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ఛానల్ నుంచి ఇంపార్టెంట్ అయిన science and technology కి సంబంధించిన అంశాలను అందిస్తున్నాను. అలాంటిది వాళ్ళ వీనస్ ఆర్బిటర్ మిషన్ వీఓఎం శుక్రయాన్ శుక్రగ్రహాన్ని అధ్యయనం చేసేందుకు వీనస్ ఆర్బిటర్ మిషన్ విఓఎంకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందండి. దీనికి శుక్రయాన్ అని పేరు పెట్టబడింది. చంద్రుడు, mars గ్రహాల అధ్యయనాల అనంతరము శుక్రగ్రహాన్ని గురించి లోతైన అవగాహన పెంపొందించుకోవాలన్న లక్ష్యానికి ఈ నిర్ణయము దోహదపడుతుంది. కేంద్ర ప్రభుత్వ అంతరిక్ష విభాగం నేతృత్వంలో రూపుదిద్దుకునే వీనస్ ఆర్బిటర్ మిషన్ కింద ఒక space క్రాఫ్ట్ వామునౌక శుక్రగ్రహ కక్షలో పరిభ్రమిస్తూ శుక్రగ్రహ ఉపరితలాన్ని, అంతరస్థలాన్ని, శుక్రగ్రహ అంతర్భాగ అధ్యయనానికి వాతావరణ పరిస్థితులను, శుక్రగ్రహం వాతావరణంపై సూర్యుని ప్రభావం వంటి అంశాలను కూడా ఈ యొక్క వీనస్ ఆర్బిటర్ మిషన్ అధ్యయనం చేస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.